హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా సదాశివుని అయితే కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. అదే ఈరోజు రాత్రి అయితే చాలా పెద్ద వర్షం పడ్డదండి. ఇంతంత వర్షం కాదు, పరమేశ్వరుడు నాకు కరుణించాడండి. ఎందుకంటే నేనైతే బెంగెట్టుకున్నాను. మీరు చూస్తున్నారు, మీరు ఇంతకు ముందు వీడియోలు కూడా పెట్టాను, చూశారు.
గడ్డలో నీళ్ళు లేవు.
గడ్డలో అస్సలు నీళ్ళు లేవండి. అస్సలు నీళ్ళు లేకపోయేసరికి మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టను ఏంటని చెప్పేసి నిజంగా చెప్తున్నాను. ఆ రోజు నుంచి, ఆ వీడియో పెట్టిన నుంచి, అంటే ఆ రోజు నీరు తోడు నుంచి ఈ రోజు వరకును నిజంగా మీకు చెప్పలేదా పరమేశ్వరుడిగా చెప్తున్నాను, అంతగానం నేను బెంగ పడుకున్నాను. నేను ప్రతిరోజు ఆ దేవుడిని అయితే తలుచుకునేవాడిని, ఏంటి శివ నీలోనే ఉంది, తోట అయితే చచ్చిపోతుంది, మరి నీలోనే ఉంది, మరి మీరు ఎలా చేస్తారు అన్నట్టు నేనైతే మనసులోనైతే సంకల్పించుకున్నాను. నా మాట అయితే నెగ్గిందండి. పరమేశ్వరుడు అయితే ఖచ్చితంగా నన్ను అనుగ్రహించారు. ఎందుకంటే వర్షం అయితే రాత్రి ఎలా అంటే అలాంటి వర్షం కాదండి. మీకు వీడియో చూపిస్తాను అనుకున్నాను కానీ చూపించలేకపోయాను. ఎందుకంటే మరి కెమెరా పడడానికి మరి బాగుండదు కదా అని చెప్పేసి నేనైతే తీయలేకపోయాను.
రెండప్పుడు పడ్డది.
రెండప్పుడు పడ్డదండి, మేము సగం పడుకుండిపోయాము.
నా మిరపకాయలు తడుచుకున్నాయి.
అందుకనే మా మిరపకాయలు కూడా మీద
టాపే వేస్తే.
డాబా పైన వేసింది కుమారి, అక్కడ కూడా తడిసిపోయింది అది కూడాను. మా అమ్మ వచ్చి లేపింది, అరే అరే అని చెప్పేసి బాలా బాలా అని చెప్పేసి లేపింది. ఏంటమ్మా ఈ టైం అప్పుడు అరుస్తున్నావు అని అంటే, అరే వర్షం పడుతుందిరా ఎటు చూస్తున్నారు అని అంటే, అప్పుడు కుమారి నేను వెళ్ళి లేపాము. మరి హడావిడిలో నా వీడియో తీయాలో ఏం తీయాలో అన్నదైతే మరి మాకైతే అవ్వలేదు. అయితే ఇంతకీ ఎందుకు ఏ ఏంటిది ఎందుకు చెప్తున్నారని అంటారా? ఈరోజైతే మన తోటలోకి అయితే ఇగోండి, మన గేట్ అయితే ఉంది కదండి, మన తోటకైతే పాత తోటకైతే వచ్చాము. మరి ఇదే ఎక్కువ పలసాయం ఇస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడికి వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే అంటి చెట్లు అంటి కాయలతోటి మంచి ఫుల్గా అయితే ఉన్నది. మీకు ఇంతకుముందు వీడియో పెట్టాను మొన్ననే. ఇప్పుడు ఆ ఏ ఏవైనా పడిపోయినాయా ఏంటి అన్నది అయితే మేమైతే వచ్చాము కుమారి నేను. మరి ఎందుకు ఆలస్యం, చూసేద్దాం ఎక్కడెక్కడ పడ్డాయా లేకపోతే హ్యాపీగా పరమేశ్వరుడి దయ వల్ల ఉన్నాయా అన్నది అయితే చూద్దాము. మనకి ఇప్పుడు ఈరోజు వీలు ఉన్నాయి కాబట్టి ఏమైనా తీయాలనుకుంటే తీస్తామండి. ఎందుకంటే కొంచెం నాకు మధ్యాహ్నం అయినా అమ్మ అమ్మొచ్చు కదా, అందుకని చెప్పేసి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం. వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి. భయం భయంగా ఉంది కుమారి, ఎక్కడేటి పడిపోయినాయో ఏ చెట్లు పడిపోయినాయో.
ఏమో యా చెట్లు పడిపోయినాయి.
పక్కవానికి వచ్చిన పడిపోయినా పర్వాలేదు కానీ ఏమైనా పింజలు గట్ట పడిపోయినాయా ఏంటని. జాగ్రత్త, గేట్ జాగ్రత్త. బాగా తడి అయిపోయింది కదా కుమారి,
బాగా పడ్డది వర్షం.
వర్షం చూడు.
అదో కాలు గడ్డ జారుతుంది బాగా.
ఇగో బాగా, ఇగో బాగా మెత్తగా భలేగా ఉంది.
కుమారి ఓ పని చెయ్యి, రేపు మనుషుల్ని పిలు, ఒక ఐదారు పిలు, మొత్తం తీయించి.
అలాగే.
గాబేటి ఎలాగుంది మరి, ఎంతో ఎక్కడో నీళ్ళు చుక్కలు మరి మన లేవు కాబట్టి ఒకవేళ ఎక్కడో జుగాడు చేసుకొని మనం తీసుకొచ్చినా కానీ, మరి మోటార్తో కలిపినా కానీ దీంతో తోసుకొని వెళ్ళేసరికి మరి నీరు సరిపోదు.
ఎలాగో వర్షం పడ్డది, లేకపోతే మరి నన్ను చూస్తే చచ్చిపోయినట్టు అయిపోయింది.
అసలు మొత్తం వాడిపోయినాయి అంకు మరి.
ఇది చూడు ఇప్పుడు ఎంత నిగ చెట్లు వాడిపోయినట్టు అయితే నన్ను చూస్తే. సాయంత్రం వచ్చాను నేను, వాడిపోయిన.
అవును
ఇగో బొడ్డు
పరిస్థితి చేసావా? మోటార్ వదిలేవా?
వేసాను. ఒక్క దీనికే వస్తుంది, ఒక బయటికి.
అవునా?
వాటర్ కూడా రావట్లేదు.
ఈ గెల సేఫ్గా ఉంది కుమారి, చూడు మొత్తం నీళ్ళు పట్టేసి సేఫ్గా ఉంది.
మొన్న మా చిన్నాన్న నేను పెట్టాను,
నాకు కూడా ఫోన్ చేస్తున్నాడు,
ఫోన్ చేస్తుందా
టిఫిన్ కోసం కావచ్చు. తీసుకో కుమారి దేనికైనా. ఇలాగెళ్ళి వెళ్దాం పద. అన్ని పిలకలు ఉన్నాయి, ఈ పిలకలు కూడా తెగ్గొట్టాలి. పిలకలు తెగ్గొట్టకపోతే మెయిన్ బ్రాంచ్కు బలం ఉండదు. ఇవి అంతా కత్తవుతాం తిరగ తిరిగేసారు కుమారి ఇవి. ఇది తెగ్గొట్టు, ఇది మొగదైపోయింది ఇది.
మొగదే
మొగదే తెగ్గొట్టి. ఎందుకు నీడ ఎలాగ తెగ్గొట్టినా పర్లేదు, బాపడం చెట్టు తె తెగ్గొట్టలేవా?
ఎలా తెగ్గొట్టాలి?
పర్లేదు కుమారి, ఒక దెబ్బ కట్ చేశాను.
ఇది మామూలు సపోర్ట్ కాదు.
ఉన్నాయి కుమారి, పర్వాలేదు బాగానే ఉన్నాయి. మామూలు పళ్ళు ఇవి, నాటు పళ్ళు.
అలా లోనుకుంది
అల్లక లోనకు కూడా ఉంది.
ఈ చిన్న గెల్లాగుంది.
ఇదొక గెల, అల్లగా లోనకు కూడా ఉంది ఒకటి. కుమారి
ఈ చిన్నది బావ నాకు అందిపోద్ది, మనం తినడానికి పనికి వస్తుంది.
చిన్నదా ఉంచేదిలే, గీతమ్మకు పనికి వస్తుంది. ఇది ఒక ఇది ఇది ఎలాగ పడలేదు కుమారి, చాలా హెవీది ఇది, పడిపోద్ది గల అనుకున్నాను నేను.
మీరు దొన్నెట్టారు కదా,
ఇక్కడ ఏటి పడలేదు మరి.
ఇవైతే బాగానే ఉన్నాయి బావ.
అన్నీ పర్వాలేదు, ఈ గెల బాగానే ఉంది.
అలా అక్కడ గెల పండిపోయింది చెప్పాను కదా మొన్న.
అదే చూద్దాం, పర్వాలేదు గెలన్నీ బాగున్నాయి. ఓ ఇక్కడ పడిపోయింది.
ఓ అవును బావ పడిపోయింది. ఓహో చెట్టు మొత్తం పడిపోయింది.
సపోర్ట్ అట్టి పళ్ళు పడిపోయింది ఇది.
చాలా పెద్ద గెల బావా.
అమ్మా ఓ
అయ్యో ఎంత పెద్ద గెల, బరువు కాయలైపోయింది అందుకే పడిపోయింది.
పడిపోయి. దీనికి దన్ను కూడా పెట్టాము. ఇగో ఇక్కడ దన్ను పెట్టాము, ఇటు చూపించు కుమారి.
ఇగో కుమారి, రెండు రెండు దన్ను పెట్టాము, అయినా ఊపేసింది. ఇగో ఇదొకటి ఇదొకటి పెట్టా మొత్తం మొదలు సహా కదిలితే అంటే అటు సపోర్ట్ లేదు కదా కుమారి, ఇటు గోడ ఉంది, ఈ పక్కన వేసాను.
ఉమ్. అవునులే. ఉమ్. ఉమ్.
ఇంతవరకు మనకు వర్షాలు గిర్షాలు ఇటు పడలేదు కాబట్టి పడలేదు. ఏం చేస్తాం ఇప్పుడు?
కోసినమే మరి, అలాగా ఏ చేస్తాం, నిలబెట్టడానికి కూడా అవ్వదు. తీసుకెళ్ళి కోసి అమ్మిడమే.
చూడండి ఫ్రెండ్స్, ఎంత చెట్టు అసలు నిజంగా చాలా. దీన్ని కాయాలంటే మొత్తం వాటర్ ట్యాంక్ ట్యాంక్ని కాసినట్టే. అందుకు తోడు ఈ గెల కూడా చిన్నదైతే కాదు, చాలా పెద్ద గెల వేసింది. మరి ఇదైతే మాత్రం ఇప్పుడు మరి తీసేయాలండి. ఇది మనము గెల అయితే ఉంచకూడదు.
చూడు బావ, బంక గట్ట ఎంటుకుంటుంది. ఎందుకు బావ చేకతోని కోస్తుండ్రు? కత్తిలేదు ఏంటి?
ఖచ్చితంగా తెగదులే,
జామ చెట్టు మీద పడిపోయింది అది.
అవి పెద్దవి కట్ చేయడానికి ఇలాంటి కొమ్మలు కట్ చేస్తే సరిగ్గా అవ్వదు. ఇది మంచి దారం ఉంటుంది కదా,
జామ చెట్టు మీద పడిపోయింది కదా,
మొత్తం జామ చెట్టు మీద పడిపోయింది.
మరకలైంటేస్తుంది చూడు, చుక్క చుక్క వాటర్ కారుతుంది చూడు, వాటర్ ఎలా కారుతుంది. మరకలు ఏదో వదలదు,
ఇంతవరకు అయితే ఇంతవరకు అయితే మనకైతే మాత్రం భగవంతుడి దయ వల్ల కొంచెం కూడాను మనకి నష్టమైతే లేదండి. అరటి చెట్లు వేసినాం లగాయత్తు, ఇప్పుడు వరకు అయితే మనకైతే నష్టమైతే లేదు పరమేశ్వరుడి దయ వల్ల. కామన్గా నష్టం వస్తుంది, కానీ ఇది నష్టం కాదు, ఎందుకంటే పంట పండిపోయింది.
అలా నిలబడిపోయినట్టు అయిపోయింది.
పండిపోయింది కాబట్టి మనకు నష్టం కాదు. అరే అవతల కూడా పడిపోయింది.
ఏది అసలు కూడా పడిపోయిందా? ఒక చెట్టే కదా బావా?
లేదే, నేను కూడా అలాగనుకున్నా. ఓహో,
ఏంటిది పలుగెళ్ళాలి ఇది?
పలుకే
అయ్యో చిన్నది బావ ఇది.
చిన్నది పడిపోయింది కుమారి, అంత పెద్ద అవును. ఇంక మళ్ళీ ఇంక ఇగో ఇంక ఇది వదలలేదు, ఇంకా ఇంక ఇదిగో వేస్తుంది ఇంకా మళ్ళీ. చాలా పెద్ద గెల అవుద్ది, చాలా పెద్ద గెల అవుద్ది.
సూపర్ గెలవును, మరి వేస్ట్ అయిపోయింది అది.
చూపించు దగ్గరే, చాలా పెద్ద గెల అవును కుమారి.
ఇది నష్టమే అయ్యింది మనకి.
ఓన్లే కుమారి, ఏం చేస్తాం, ఇవన్నీ మంచిగా ఉన్నాయి కదా, ఇవన్నీ సేఫ్గా ఉన్నాయి కదా. ఇదైతే మనకి ఏదో చిన్నదో చిన్న ఒక గెల పడిపోయింది, కానీ బాకీ అవన్నీ అయితే మంచిగా ఉన్నాయి కదా, దాన్నే మనం సంతోషించాలి. ఎందుకంటే అన్నిటిని మనం దృష్టిలో పెట్టుకోకూడదు. ఎందుకంటే మొదలు ఒకటే ఉంది కుమారి, దీని మొదలు దాని మొదలు కలిసి ఉన్నాయి కాబట్టి మనకి అలా పడిపోయింది కదా. ఆంటికి అలా తగ్గొట్టింది మరి ఇంకెందుకు.
అవును బావ, దాని మొదలు దీని మొదలు ఒకటే, అందుకే పడిపోయింది.
అదే అది ఊపేయడము, ఇది కూడా ఊపేసింది. జామ చెట్టు పోయింది మొత్తానికి.
పడిపోయింది దాని మీద. అక్కడ కొట్టిస్తే అయిపోద్ది కదా.
కొట్టదు, మొక్కలు మొక్కలు చేసిస్తా చేసిస్తాను. ఈ దారి ఎటు సైడ్ ఉందో కూడా అర్థం కాదు.
తెలీదు,
ఎత్తలేను.
ఎత్తలేరు మీరు. జాగ్రత్త జాగ్రత్త.
నా నా ఎంత ఉంది ఇది? ఇంచుమించుగా నాకు తెలిసి అయితే మాత్రం యాభై కేజీలు ఉంటుంది, తక్కువ అయితే గెల ఉండదు. యాభై కేజీలు గెల ఉంటుంది ఇది, తక్కువ అయితే ఉండదు. మీరు చూస్తున్నారు, దగ్గర నుంచి చూపించుకో మరి. చూసారా ఆ కాయ నిబ్బరం చూడండి, దగ్గర కాయ నిబ్బరం చూడండి. ఇంకా ఇంకా మన నాలుగు రోజులు అయితే ఇంకా బాగున్నాం. ఈ ఈ ఇదంటే రౌండ్లు కొట్టేసినాం, ఇప్పుడు రౌండ్లు కొట్టలేదు, మరొక నాలుగు రోజులు అవ్వాలి. ఇగో ఇవి ఇగో ఇలా రౌండ్ కొట్టాల. నేను అప్పటి వరకు ఉంచుతాను అనమాట. మీరు చూస్తారు కదా ప్రతి గెలన్న పండుగలు అనేది ఏంటంటే ఏదైనా ఖచ్చితంగా ఒకటి పండు అయిపోవాలి, ఒకటి ఏదో ఒకటి పండు అయితేనే తీస్తాను, లేకపోతే నేను తీయను. అది ఈ గెల అయితే నేను ఒక్కడినైతే ఎత్తుకోను, కుమార్ సపోర్ట్ చేయిందే నేనైతే ఎత్తుకోలేనండి. కెమెరా అయితే పక్కన పెట్టి ఫోన్ పక్కన పెట్టి మేమైతే ఎత్తుకుంటామండి. కుమారి అది పక్కన పెట్టు, పక్కన పెట్టి నాకు ఎత్తిది. మొత్తం మీదకైతే కుమారి నేనైతే కష్టపడి కష్టపడి అయితే ఎత్తుకున్నామండి. ఇది
నేను ఎత్తలేకపోయాను బావా, చాలా బరువు ఉంది అది.
చాలా బరువు ఉంది అసలు, ఫ్రెష్ కాబట్టి ఫ్రెష్ కాబట్టి చాలా బరువు ఉందండి. అది అయితే అలాగే ఉంది, అది పండుతుందా ఎండుతుందా చిన్న పింజ అయితే మనకు తెలియదు. ఏదైనా దాన్ని ఇంకా వదిలేసాము. ఇదైతే పక్వానికి వచ్చేసింది. ఇదండి ఈరోజు వీడియో. మనకైతే వర్షం అయితే పెద్ద నష్టమే చేయలేదు, మొత్తానికే లాభం చేసింది, నష్టమైతే చేయలేదండి.
మీకు కూడా డ్యూటీకి కూడా సెలవయింది వర్షం పడ్డం.
ఈరోజు <laughs> డ్యూటీ కూడా కొంచెం సెలవు అయింది, అందుకని ఇవన్నీ, లేకపోతే నేనేదో తుమ్మలంపలు పోసుకుని వెళ్ళిపోయేవాడిని.
ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దయచేసి అందరూ మీ అందరూ లైక్ ఇస్తే కదా మేము కూడా ముందు ముందుకు వెళ్తాము. దయచేసి వీడియో చూసినట్టు కాదు, దయచేసి ఒక లైక్ ఇచ్చి మాకు ప్రోత్సహించండి బ్రో. ఒకవేళ ఇది మీ గురించి దేని గురించి అయినా మీరు తెలుసుకోవాలనుకుంటే, మొక్కల గురించి అయినా లేకపోతే జామ తోట గురించి అయినా దేని గురించి అయినా తెలుసుకునేటట్టయితే మాకు కామెంట్ చేయండి, మీకు రిప్లై ఖచ్చితంగా ఇస్తాం. వరకు బాయ్ బాయ్.